ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి మందు కొడుతున్నాము వరి చేనుకైతే. ముందుగా మందు కొడదామని చెప్పేసి మందు అయితే కొడుతున్నాము. నాటేసినాము. ఇప్పటికొచ్చేసి ఎన్ని రోజులు అవుతుందంటే 10 డేస్ అవుతుంది. ముందైతే మందు కొడదామని చెప్పి డ్రోన్తోనైతే మందు కొడుతున్నాము. ఇంకా ఆ వీడియో అయితే మీకు ఫుల్గా చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మేము వేసిన నాటు ఇవాళకి నాటేసి వచ్చి 13 డేస్ అవుతుంది. మొత్తం అయితే ఆరబెట్టిండు, నీళ్ళు లేకుండా తీసిండు అందులో. చూడండి, ఈ విధంగా తీసే మందు కొట్టాలన్నట్టు. డ్రోన్ అయితే వచ్చింది బండిలో. ఇక్కడ ఈ పొలాన్ని కూడా అంతా ఆరబెట్టేసిండు. ఈ వెహికల్ అయితే డ్రోన్ తీసుకొచ్చారు. అయితే వస్తుంది. ఓకే, ఇక్కడనే. ఎన్ని వాటర్ పడతాయి ఇలా బిందెనా?
10 లీటర్లు ఉన్నట్టుంది. పదేనా ఇలా పట్టేది? 10 లీటర్లు. పెట్టి నెంబర్ పెట్టాలా? కావాల్సిన వాళ్ళు, డ్రోన్ కావాల్సిన వాళ్ళు. మళ్ళీ వచ్చినాయి, వచ్చినాయి, వచ్చినాయి. Okay, okay.
Remote.
మొత్తం కలిపి. అసాట్. అది క్లోరో ఉన్నట్టుంది. వాడు ఉంచు డబ్బాలు.
ఇదే కదా వీడ పోసింది.
అది కాదు, అది కాదు.
కలుపు మందు, పురుగు మందు. డ్రోన్కి అయితే చిన్న పంప్ అవుతుంది. ఇందులో మందు పోస్తారు అన్నట్టు. మందు పోసి ఇంకా ఇప్పుడు
లేదంటే చాలా
బ్యాటరీ ఛార్జింగ్ ఇది.
జనరేటర్ బ్యాటరీ ఛార్జింగ్ కోసం, లేదంటే ట్రాన్స్ఫార్మర్ కానీ ఇది బ్యాటరీ ఛార్జింగ్ జనరేటర్.
ఎట్లా నాట బావ ఎకరం ఇది? ఎకరానికి ఎట్లా?
ఎకరానికి ఒక పంపు 500.
500. ఎన్ని ఎకరాలు కొడుతుంది బావ ఇది డైలీ?
దాని టైంని బట్టి 6 ఎకరాలు.
నడిస్తే మాత్రం ఎక్కువనే కొడుతుంది, 20-30 ఎకరాలు కొడుతుంది కదా. టైం సేవ్ అవుతుంది అన్నట్టు ఇది చూస్తే, ఇది యూజ్ చేస్తే. బోర్ అయితే పెట్టినాము, పెట్టిండు బావ. ఇటు సైడ్ నుంచి వాటర్ అయితే మందు కొట్టడానికి అవసరం ఉంటాయి కాబట్టి ఇట్లా బయటకైతే పెట్టిండు. ఇంకా సీదా ఇవైతే ఇట్లా కుంటలోకి వెళ్ళిపోతాయి వాటర్. చూడుర్రి, ఇక్కడనైతే ఇచ్చిర్రు వ్యవసాయము డ్రోన్ స్ప్రే. ఎకరానికి 5 నిమిషాలలోనే కొట్టబడుతుందట. చూడండి ఎంత టైం సేవ్ అవుతుందో. 11 లీటర్ల కెపాసిటీ ఉంటదట. 720p camera. వరి, పత్తి, మిరప, మొక్కజొన్న అన్ని పంటలకు కూడా స్ప్రే చేయబడుతుంది. అక్కనపల్లి, నార్కట్పల్లి, నల్గొండ అంట అన్నది. చూడండి, ఫోన్ నెంబర్ కూడా పైన ఉంది, కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. చూడండి, 5 మినిట్స్ లో ఎకరం అయితే కొడుతుందంట. చూడండి, డ్రోన్ అయితే ఏ విధంగా స్ప్రే చేస్తుందో వరకు. 5 మినిట్స్ లో ఎకరం అంటే చాలానే కొడుతుంది. ఫోన్ సిగ్నల్ ద్వారా.
చూడండి, ఇక్కడ ఈ అన్న వచ్చి ఆపరేట్ చేస్తున్నాడు. ఇక్కడ ల్యాండ్ అయింది.
ఒకటి డబుల్ బ్యాటరీ అయితే.
ఉమ్.
అవును.
తీసా కానీ అది అప్లోడ్ చేయలే అప్పుడు.
ఏమని ఉంటుంది?
Ganga Village Vlogs, Village Vlogs అని ఉంటుంది.
అయిపోద్ది, వాళ్ళు కథ చేస్తారు.
ఎడిటింగ్ చేస్తా.